హాయ్ ఫ్రెండ్స్, సుభానల్లా M D vegetable nursery M D Hasan Agritech Gundreddypalli. Friends, ఈ రోజు అయితే మనం మార్కాపురం నియోజకవర్గం దగ్గర దగ్గర తిప్పాయపాలెం జంగంగుంట్ల మధ్యలో ఉన్నాం. అంటే గిద్దలూరు నియోజకవర్గం మార్కాపురం నియోజకవర్గం మధ్యలో ఉన్నాం ఫ్రెండ్స్. తోట అయితే మాత్రం చూడ్డానికి. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మాత్రం మనం మిట్టమీదిపల్లె గ్రామం. పోయినసారి వీడియో కూడా కుదిరితే కనుక పెడతా దీంతో. అన్న పోయినసారి మనతో కూడా మాట్లాడాడు. అన్న ఇప్పుడు పోయినసారి నేను వచ్చి దగ్గర దగ్గర పది రోజులు అవుతుంది.
పది రోజులైనా?
పది రోజులు పంతొమ్మిదో తారీఖు వచ్చా, మళ్ళీ ఇది ఇరవై తొమ్మిదో తారీఖు.
ఆ!
ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా తోట మొత్తం ఉంది కదా.
ఆ! ఆ! ఒరిగిపోయింది.
ఇది నాకు తెలిసి విల్టు కూడా ఏమైనా స్టార్ట్ అయిందన్న?
ఆ! పు ఇది ఉరకెత్తింది.
విల్టు ఉరకెత్తింది.
ఆ! ఎక్కడ ఉరకెత్తింది.
ఓకే, యూరియా ఏమన్నా అటు ఏమైనా వేసినామన్నా?
ఇదంతా ఉరక ఆ! ఏసినాం.
ఎప్పుడు నిన్న రెండు రోజుల కిందట, అవును రెండు రోజులు గ్యాప్ ఇచ్చింది కదా, వేసినావు.
మొన్న ఆ! మూడు రోజుల నాడు ఏసినాం. సోమవారం, సోమవారం సాయంత్రం. హ్మ్.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఈ విధంగా తిరుక్కునే అవకాశం ఉంటుందా?
ఏమన్నా ఇట్లా పడిపోయింది. ఇది ఎట్లయితదని భయమేస్తుంది. హ్మ్.
మొత్తం నాలుగు ఎకరాలు కదన్నా, మొత్తం తేజ వెరైటీ.
ఆ! నాలుగు ఎకరాలు. ఆ! మొత్తం తేజనే.
ఊర్లో ఎన్ని ఎకరాలు వేసింటారన్నా?
మా ఊర్లో దాదాపు ఒక రెండు వేల ఎకరాలు అట్ట వేస్తారేమో.
రెండు వెయ్యి పైనే ఉంటుంది.
వెయ్యి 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 పైనే ఉంటదేమో. హ్మ్.
ఈ సంవత్సరం మొత్తం ఇదే
ఆ! అందరిది పడిపోయింది.
అందరిది పడిపోయింది.
ఆ! మా ఒక్కళ్ళదే కాదు.
ఓకే, ఇప్పుడు ఇట్లా ఉరకలు ఎత్తింది ఒక ఒక పది పర్సెంట్ డ్యామేజ్ ఉంటుందన్నా?
మొత్తం పడిపోయింది. ఆ! ఉరకలెత్తినవి కూడా ఉన్నాయి. పది పైనే ఉంటది.
పది పర్సెంట్ ఇప్పుడు పై పక్క డ్యామేజ్ ఉంటుంది,
ట్వంటీ పర్సెంట్ దాకా ఉంటది. ఆ! మాది పై పక్క ఏం లేదు. ఈ పక్క ఈ మ- మధ్యలో నుంచి కింద.
ఈ పక్క ఉరకేసి ఉంటుంది కింద.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ వర్షం పడకపోతే ఇవన్నీ మళ్ళీ ఎత్తుకోవడానికి ఛాన్స్ ఉంటుందన్నా?
వర్షం పడకపోతే కొంచెం ఎత్తుకుంటే కొంచెం సగం పని చేస్తుంది, సగం ఇరిగిపోతాయి.
సగం పని చేస్తుంది, ఇరిగిపోతాయన్నా?
ఆ ఇరిగిపోతాయి.
అంటే మన ఎత్తడంలో
ఇగో ఇట్లా ఉంది, ఇద్ద ఉంది కదా, అట్లా తిప్పేసరికి మళ్ళీ ఆ పక్కకు గాలి కొడితే ఆ పక్క పడిపోయి పోద్ది అది.
మొత్తం డ్యామేజ్ వస్తుంది.
డ్యామేజ్ వచ్చింది. ఇది ఆ పోతుంది అనుకున్నా, సగం పోతే పోవచ్చు.
సగము అంటే ఒక ట్వంటీ పర్సెంటే పోయింది అనుకోలే.
ఆ. ఆ.
అంటే ఓవరాల్గా అయితే మాత్రం ఒక ట్వంటీ పర్సెంట్ డ్యామేజ్ అయితే పడుతుంది.
ఆ, ఇప్పుడైతే డ్యామేజ్. ఇంకా తేమ ఆడితే కదన్న దీనికి కథ తెలిసేది.
తేమారితే ఈ విల్ట్ ప్రాబ్లమో లేకపోతే తలమాడు, ఈ వర్షం దెబ్బతిన్న దానికి తలమాడు కూడా వస్తుంది కదన్నా, ఆల్రెడీ వచ్చింది.
ఈ ఉండేది పోయేది. ఆ. ఆ, వచ్చింది, ఆల్రెడీ వచ్చింది మొన్న. ఆ, మొన్న తేమకి వచ్చింది, పదును ఎక్కువయ్యి మళ్ళా వచ్చది.
ఓకే, ఇప్పుడు వరకు ఎంత పెట్టుబడి ఏంటదన్నా?
ఉమ్. ఇప్పుడు దాదాపు ఎంతదన్న
గెస్ నాలుగు ఎకరాల మీద కాబట్టి నీకు లక్ష దాటి ఉంటుంది.
నాలుగు ఎకరాల మీద లక్ష దాటే ఉంటుంది. ఓన్లీ మందులకి.
నాకు తెలిసి పెట్టుబడి కూడా తక్కువే కదన్నా.
ఆ, పెట్టుబడి కూడా ఆ, ఆ, ఈ టైం తక్కువేలే.
అంటే ఈ టయానికి మామూలుగా అంటే కాపు దశ వచ్చింది కదన్నా. యాక్చువల్గా అయితే ఈ టయానికి విపరీతంగా మందులు కొట్టే టైం కదా ఇది.
ఆ, ఆ, ఆ. కొడుతూనే ఉన్నాం మందులు కూడా. మీరు వచ్చిపోయినాక మళ్ళా కొట్టిన ఆ రోజుకు దాకా, మళ్ళా మొన్న సోమవారం కొట్టినాం.
మళ్ళీ కొట్టినావు. ఓకే, నేను అదే అసలు ఎలా ఉన్నాయని చూద్దామని వచ్చినాను అనమాట మామూలుగా.
ఉమ్. ఆహాహా. ఆ.
అసలు
అది నేను నువ్వా కాదా అనుకున్నాలే. ఆ.
మీ ఊర్లో అంటే అదే తోట
నువ్వు అంతా వచ్చేది గాలేమి.
అంటే ఓకే, నాతో కూడా ఇదే ఇదే అయింది.
నాతో కూడా ఇదే అయినాయి అన్న, ఇట్లే అయినాయి. ఆ.
ఓకే,
మొత్తం బాగానే డ్యామేజ్ అయ్యి అందరికి.
ఇప్పుడు తిప్పాయిపాలెం కూడా సేమ్ ప్రాబ్లం ఉందన్నా మొత్తం.
ఆ, ఇంక అందరిది ఉంటుంది అన్న. ఆ, ఎక్కడ పట్టినా డ్యామేజ్ ఉంటుంది.
ఈ ఉరకలు అనేది
ఆ, ఇది ఇది బాగా ఆరి అప్పుడు కానీ తెలియదు వరకు నష్టం వచ్చేది.
పడుతుంది కదా, ఒక వారం పది రోజులు పడుతుంది.
పడకుంటే పడితే మాత్రం ఇంకా కష్టమే.
వాన పడితే దీన్ని కష్టమే.
ఆ. ఇప్పటికే చూడండి
చూడు అసలు వీటిని చూస్తేనే
మనం ఇప్పుడు ఇట్లా అనగానే మళ్ళా గాలి కొట్టింది అనుకో, మళ్ళా ఇరిగిపోద్ది అది.
మొత్తం పూత రాలిపోయింది బాగా.
కాయ కూడా చూడు, ఉన్న కాయ కుళ్ళిపోయింది.
మళ్ళీ కాపట్టుకునేసరికి నెల పడుతుంది ఒకవేళ దేవుడి దయ వల్ల ఓకే అయితే.
ఉమ్. మళ్ళా ఓకే అయితే ఇప్పుడు కరెక్ట్ రెండు నెలలు అయింది ఇది.
ఓకే, ఇప్పుడు ఇది మొత్తం ఒరిగింది కదా, ఇట్లా లేపుతాడు అనుకో, లేపి మళ్ళీ అటు పక్క తొక్కాలా?
అట్లా లేపేసరికి ఆ పక్క దొక్క
ఓకే, మళ్ళీ ఒకవేళ టైం బాగాలేకపోతే మళ్ళీ ఇటు సైడ్ గాలి కొడితే మళ్ళీ ఇటు సైడ్కు.
అంతే.
ఓకే, ఆహా ఆహా అప్పటికి
మొన్న ఒకసారి తొక్కిచ్చినాము, నువ్వు వచ్చిపోయినాక, నువ్వు వచ్చిపోయినాకనో రాకముందో తొక్కిచ్చినామా, మళ్ళా ఇప్పుడు ఇట్లయింది. అప్పుడు కొంచెం పడ్డదన్న, ఇప్పుడు మరీ చూడు ఆ పక్కకి రెండు పక్కల రెండు సైడ్లు వెళ్ళిపోద్ది.
రేగడే
ఆ రేగ
రేగల్లా కొంచెం డేంజర్ అని చెప్తున్నారు ఎక్కువ శాతం.
ఆ రేగలు డేంజర్, నీళ్ళు ఎక్కువ తాగుతుంది కాబట్టి వదలదు.
తాగుతుంది, వదలదు. ఎర్ర నేలలు కూడా ఇట ఇట తయారైందన్న.
ఎర్రనేలలు కూడా అయితే అది ఎక్కువ పీల్చుకున్నా ఆగుతుంది.
ఎర్ర నేలలు కూడా సేమ్ ఏమంటారు, ఉరకెత్తడం బాగా జరిగింది.
ఉరకెత్తడమా జరుగుతుంది.
నేను అక్కడ జయరాపురం ఆ ఏరియా తిరిగిన సేమ్ ప్రాబ్లం ఉంది.
ఆహాహా, ఆహా. ఉంది, వర్షం ఎక్కువైందిలే అన్న.
ఓకేనా, చూద్దాం. ఓకే, thank you అన్న.
Okay okay brother.
ఇప్పుడు ఓవరాల్గా
మీ ఊర్లో తోటలు
మొత్తం ఇదే విధంగా ఉన్నాయా? మొత్తం
ఇంకా ఊరి ఆపున బాగా నీళ్ళు ఇంకా ఉన్నాయి, శాలల్లోనే ఉన్నాయి.
బాగా కాపు మీద ఉంది కదా ఇప్పుడు. ఇది చుట్టూ చూడు, చుట్టూ చూపిరాకి. ఇప్పుడు ఇది స్టేజ్లో ఉంది కదా, ఇప్పుడు ఈ స్టేజ్లో ఇది దీన్ని ఇటు ఒత్తితే నిలబడుతుందా?
ఒక ఆరినాక నిలబడుతుంది.
ఇప్పుడైతే నిలబడదు,
ఇప్పుడైతే నిలబడదు, రెండు రోజులు ఆగాల.
రెండు రోజులు ఆగాల,
రెండు రోజులు ఆగి ఎండగాస్తే నిలబడుతుంది.
నిలబడుతుంది, లేకపోతే కష్టమే ఇది.
ఇప్పుడు ఇంకా దొయ్యకూడదు దాన్ని అసలు. మళ్ళా ఎవరికి ఒకళ్ళ కొరిగిపోద్ది, ఇరిగిపోద్ది.
ఓకే. ఇప్పుడు ఒక అన్న అడిగితే ఆయన
ఏం చెప్పాడంటే మళ్ళీ ఒకవేళ కనుక వర్షం పడితే
తొక్కేటప్పుడు ఇరిగిపోతాయి.
తొక్కప్పుడు ఇరిగిపోతాయి అన్నాడు.
తొక్కేటప్పుడు ఏమి ఇరగవు.
ఇరగవా?
భూమి ఒకరో మెత్తగా ఉన్నప్పుడు ఒకరో లైట్గా తొక్కుంటే ఏం కావు.
ఏం కావు.
పూర్తిగా ఆరిపోయింది అనుకో భూమి, ఇరిగిపోతాయి.
ఓకే,
మనం దాన్ని చేసుకునే విధానం చేసుకోవాలి.
చేసుకోవాలి. ఎఫెక్ట్ అయితే ఉండదు కదా పెద్ద,
ఎఫెక్ట్ అయితే ఉండదు
ఆ ఎఫెక్ట్ ఏం లేదు.
ఎఫెక్ట్ ఏం లేదు.
ఇప్పుడు ఇంత ఆగిపోవాలి వర్షం
పోవాలి వర్షం
ఆగి మళ్ళా పడితే ఇంకా కుదరవు.
కుదరవు. ఏం ఏ ప్రాబ్లం జరుగుతుంది ఒకవేళ వర్షం పడితే?
ఇంకా ఇంకా వారమైనాకనే తొక్కోవాల్సింది.
తొక్కోవాల్సిందే. ఓకే,
ఏది మొక్క చావకుండా ఉంటే. నీరు ఎక్కువ చచ్చిపోతే ఏం చేయలేము.
అట్లా నీపై డ్యామేజ్ అయ్యేటివి ఉంటాయి మీ ఊర్లో?
నీరు
మామూలుగా నీరంటే మామూలుగా మడకసేలు అయితే ఉంటాయి.
ఉంటాయి.
ఇది కొంచెం రేగడనా
ఇది ఒక రా వారంపు చేను ఒక రా.
వారం డౌన్ సేల్ దెబ్బతింటాయి.
కొంచెం
నీళ్ళు ఉన్నాయి ఊరు ఆపన ఫుల్.
ఓకే, డౌన్ ఉన్నట్టుంది పెద్ద,
ఇప్పుడు ఇది
ఇది మొత్తం నీళ్ళు వచ్చేది, అయ్యంగా పారుతుండే ఆ వల్ల.
నీళ్ళు
ఇప్పుడు నీ తోటకి ఇది నీ తోటేనా? ఇప్పుడు ఈ నీళ్లు ఇప్పుడు పరిస్థితి ఏంది? పోకుండా
రెండు రోజులు ఉంటే చచ్చిపోతాయి.
చచ్చిపోతాయి,
ఈ ఆటికి సాయంత్రానికి అయిపోతే నీళ్ళు లేకుండా ఏదన్నా కోలుకుంటాయి.
కోలుకుంటాయి.
ఏదన్నా ఇంకా రెండు రోజులు మూడు రోజులు ఉంటే ఏముండవు, దాన్ని ఆగబట్టదు, ఇంకా పడకూడదు.
ఇంకా వర్షం పడకూడదు. ఓకే, ఇంతకాడికి చాలా సరిపోతే ఓకే.
ఇంకా పడితే దాన్ని
మీ దా మీ మీ ఊర్లో తలమాడు కానీ జౌకడం కానీ
అవి ఏం లేవు ఇప్పటికి, ఇప్పటికి ఏం లేవు. ఈ తుఫాన్ శాఖ ఎవరికి వచ్చినా
ఊరికి వచ్చిన ఈ ఎటు చూసినా మొత్తం మిరప
ఇంకా ఇదంతా మిరపే, ఇదంతా ఇదంతా మిరపే.
మొత్తం బాగా కాపు దశ కదా పెద్ద, బాగా అసలు చెట్లు
అయ్యో అసలు ఈ పాటికి ఈ వర్షాలు లేకుంటే ఇంకా కాయ పుల్లుగా వచ్చేది. మామూలుగా వర్షం నెమ్మి ఎక్కువై, మామూలుగానే ఎక్కువ ఇరవై రోజుల నుంచి పడుతుంది.
ఓకే,
నెమ్మి ఎక్కువై కాపు నిలబడలేకపోయింది, రాలిపోతుంది.
పూత రాలిపోతుంది.
నెమ్ము శాతం ఎక్కువై
ఓకే, ఎర్ర ఎర్ర నేల
చేసే
అయితే ఇదే భూమి
ఏం కాదులే కదా,
ఎర్ర నేలైనా చేలు ఒకరోజు డౌన్ ఉండి నీళ్లు ఉండకూడదు.
నీళ్ళు
ఉండకూడదు.
నీళ్లు నిలబడితే ఒక రోజు రెండు రోజులు ఉన్నా కానీ
ఇప్పుడు ఈ రకంగా కాపు ఉన్నది, నీకు వర్షం పడితే తట్టుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఆల్రెడీ చూడు పూత పిందె దిగుతా ఉంది.
వస్తుంది. మామూలుగా ఏం చేద్దాం మనం, మన చేతిలో ఏం లేదు. భగవంతుడు రావటం తుంచుకొని వచ్చింది. అసలు గాలి బాగా విపరీతంగా వచ్చింది,
మీ ఏరియా విపరీతంగా గాలి.
అసలు ఏరియా అంటేనే విపరీతంగా
మామూలుగా రాలే.
ఓకే,
అక్కడ అక్కడ ఏం పెద్దగా ఒరిగినట్లే కదా.
లేదు కదా,
అందరి ప్రతి ఒక్కలే ఒరిగినాయి, ఒరగనంటే ఉరిగిలేవు,
ఒరిగినాయి.
ఓకే,
ఓకే,
అందరి ఒరిగినాయి ఉరి అయినా. కాకపోతే నీళ్లున్నాయి, ఒక మడక నేలలు నీళ్లున్నాయి, దెబ్బతింటాయి. ఇవి అయినా ఇంతటితో పోతే, లేకపోతే ఈగుని రేపు ఎల్లుండి మళ్ళీ రెండు రోజులు పడితే ఈగుని దొరకలేవు.
ఓకే.
ఆ ఏరమ్మటి నీళ్లు పోయి ముక్కరు నీరు దెబ్బతింటాయి, గ్యాప్ వస్తుంది కదా.
ఇప్పుడు అట్లా ఇట్లా చెట్లు ఇరిగింది కదా పెద్ద ఇద్దరు ఇక్కడ ఏమన్నా దొరు
జరుగుతాయా ఇట్లా?
ఏమన్నా గాలికి ఇరిగినాయి ఉండేగా.
ఉంటాయి.
చేలో తిరుగుతే కాదు రేపు మనము ఇప్పుడు బురదకు తిరగలేక ఉండటమే. రేపు చేలో చాలా అమ్మడి తిరిగినప్పుడు అర్థమవుతాయి ఇరిగినాయి ఎన్ని.
ఓకే, ఇప్పుడు తొక్కేటప్పుడు ఇట్లాంటి ఏమైనా ప్రాబ్లం వస్తుందా?
ఆటోమేటిక్గా ఏదన్నా అసి ఎదుర్కొనే దిగిపోతాయి,
పోతాయి. ఓకే,
పనికిరాదు, అయిపోయా.
ఈ మొక్క పనికిరాదు ఇంకా.
అట్టాటి ఏమైనా ఇరిగినాయి తీసి పక్కన వేసుకోవటమే.
ఆ కాయ కూడా చాలా వరకు రాలిపోతున్నట్టుంది.
కాయ రాలిపోయింది, కొమ్మలు ఇరిగినాయి. ఇప్పుడు చేలలేక ఎవరం దిగలేక మెలకుండా చూసుకొని పోవటమే. చేలేక పట్టలేక దిగేది ఏముండదు, ఊరికి గిట్టమ్మని తిరిగి వెళ్ళిపోవటం ఎవరం కూడా.
ఓకే, ఇంకా ఇంతటితో దేవుడి దయ వల్ల ఆగిపోతే నాకు తెలిసి మధ్యాహ్నం నుంచి ఒక తెరపిచ్చినట్టుంది బాగా.
ఏదన్నా పది గంటల నుంచి చినుకు అనేది రాలే, ఊరికే గాలి జాగింది, అంతవరకు ఆగింది.
ఓకే,
మరి
ఓకే పెద్ద, ఇప్పుడు ఈ విధంగా పారుతున్నాయి కదా, ఇది ఎన్ని రోజులు పారుతుంది మామూలుగా? చూపి రాకి ఇటు సైడ్ చూపి.
ఇది మామూలుగా రాత్రి నుంచి బారుతుండయి.
ఎంత ఎత్తున్నాయన్న రాత్రి నీళ్ళు?
రాత్రి గెట్టు మోపు ఒక అడుగు ఎత్తున్నాయి.
అంటే ఈ చెట్టుకు ఇంత ఎత్తున్నాయా? ఓకే,
దాపు దాపు ఆడి దాకా ఉన్నాయి.
ఇట్లా మొత్తం ఇది ఇది ఇరిగిపోయింది.
ఇరిగింది.
ఓకే, ఇది ఎన్ని రోజులు పారుతుంది అంటున్నా ఇట్లా?
ఇదా రేపు ఉదయం దాకా పారుతాయి.
రేపు ఉదయం ఎక్కడి నుంచి వస్తాయి నీళ్ళు ఇవి?
ఈ మామూలుగా మిఠమేనపల్లి ఆ కుంట అవతల నుంచి వస్తాయి.
మిట్ట మీద పల్లె కుంట అవకల నుంచి. ఇప్పుడు ఈ ఈ పారే దాంతో ఈ ఇటు పక్క ఏం డ్యామేజ్ ఏం కాదు కదా వెళ్ళిపోతే?
నీళ్ళు వెళ్ళిపోతే ఇంతటితో పోతే ఏం కాదు పెద్దగా. ఇంకా కొమ్మలు ఇరిగినాయి పొరిగినాయి
ఓకే, ఈ నీళ్ళు ఆడ కుంట కనిపిస్తుంది, ఆ కుంటకి వెళ్తాయా?
దాకుంట ఆ కుంట ఆ కుంటకు పోతాయి.
చూపి రాకి, ఆ కుంట చూడు కనిపిస్తుంది చూడు, లాగా జూమ్ లాగా వస్తుంది.
ఆ కుంటకు పోతాయి.
ఆ కుంట పెద్దదేనా అది?
పెద్దదే సుమారు కుంటే.
సుమారు ఆయన కుంటే. ఓకే, ఇప్పుడు ఇది ఒక మరక ఉన్నట్టుంది కదా,
ఇదొక మెరక నేల,
మెరక నేల. దీనికి ఎంత వానమన్నా పెద్దగా ఎఫెక్ట్ ఏం చూపించదులే,
దాంట్లోకి నీళ్ళు పోవన్నమాట. వాళ్ళ పొలంలో ఆ వాళ్ళ దగ్గుంది అట్ట పోతాయి.
అట్టపోతాయి. ఓకే, ఇప్పుడు ఇట్లా ఇదే విధంగా మళ్ళీ రాత్రి పడకుంటే మాత్రం ఎటువంటి సమస్య అయితే ఉండదు, కోలుకుంటాయి.
ఒకరు కోలుకుంటాయి, ఏదో కొంచెమన్నా గడ్డన పడతాం. లేకపోతే ఇంకా మామూలుగా ఆటోమేటిక్గా పోతాయి, కొన్ని ఆలేస్తాయి.
మా ఏరియాలో ఆల్రెడీ నీ నీ దాంతోనే ఏలేయకుండా కనపడుతుంది మీ ఏరియాలోనే. అంటే మీకు గాలి ఎక్కువ తోలేదానా పీకేస్తుంది ఎంతలా వర్షం అన్నది కానీ నెమ్మును.
నెమ్ము
ఎందుకంటే మా ఏరియా గాలి తక్కువ కాబట్టి, కొండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి చాలా వరకు ఎఫెక్ట్ కనిపిస్తూ ఉంది. సర్లే పెద్ద అయితే మాత్రం చాలా బాగుంది, కానీ వర్షం పడడం వలన చాలా వరకు అయితే డ్యామేజ్ అయితే అయింది.
సామానంగా.
ఈ డ్యామేజ్ రైతు కోలుకోవాలంటే చాలా వరకు కష్టంగా ఉంటుంది. చెట్లు కూడా చూడండి, మొత్తం బాగా కాపు దశలో ఉన్న చెట్లు మొత్తం పడిపోయినాయి చూడండి. ఇది ఈ స్టేజ్ లో ఉండాల్సిన చెట్టు చూడండి, పూత కానీ పిందె కానీ విపరీతంగా వచ్చింది, కానీ ఇటువంటి పరిస్థితుల్లో పడిపోయింది చూడండి. వాగు చూడండి, వాగు మాదిరి మొత్తం కొట్టకపోవడం అయితే జరిగింది. ఈ తోట నాకు తెలిసినంత వరకు చాలా కష్టం, అంటే ఇది కోలుకోవాలి అంటే మొత్తం చాలా వరకు ఇప్పటికి కూడా చూడండి, ఇప్పటికి కూడా నీళ్ళు వస్తా ఉన్నాయి చూడండి. అటు సైడ్ చూడండి, విపరీతంగా విపరీతంగా నీళ్లు వస్తా ఉన్నాయి, నీళ్లు వస్తా ఉన్నాయి చూడండి. అంటే ఈ తోటకైతే మాత్రం చాలా వరకు డ్యామేజ్ అయితే, అటు సైడ్ అయితే మాత్రం కొంచెం సేఫ్ జోన్ అయితే మనం పోవడానికి కూడా చాలా వరకు బురద ఎక్కువ, అంటే చాలా వరకు దిగబడి చాలా వరకు ఇబ్బంది పడతామని ఈ ఊర్లో పరిస్థితి. ఇంకా తోటలు అయితే మీకు చూపించడం అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఇంకా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ ప్రతి మందికి షేర్ చేయండి. Okay friends.